నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగానే ఉన్నారు. Welcome to my channel మా ఇంటి సంగతులు. ఏంటా కొత్త కొత్తగా చూపిస్తుంది రెస్ట్ అనుకుంటున్నారా? మా పాపాల ఇంటికి వెళ్ళాం కదండి హైదరాబాదు. మా పాపమ్మ మాకు రెస్టారెంట్ తీసుకెళ్ళింది అన్నమాట. ఆ రెస్టారెంట్ చాలా బాగుందండి. చక్క మంచి మ్యూజిక్, క్లాసిక్ మ్యూజిక్, అలాగే అక్కడ సర్వ్ చేసిన వాళ్ళు చాలా అంతా బాగుందండి. సర్వ్ అంత బాగుంది. అలాగే అక్కడ అన్నీ ప్లాస్టిక్ ఏమి కాదండి, చక్కగా కంచు ప్లేట్లు, కంచు గ్లాసులతోని చక్కగా అన్ని కంచు ఇత్తడితోనే బాగున్నాయండి. నాకు చాలా బాగా నచ్చింది. భోజనం కూడా చాలా మంచి ఫెస్టివల్ ఇది కదా. మేము ఎప్పుడు వెళ్ళామంటే నరక చతుర్దశి నాడు వెళ్ళామండి. అదే దీపావళి ముందు రోజు నాడు వెళ్ళాము. చాలా బాగుంది. చూసారా, మంచి మంచి ఐటమ్స్ అన్నీ మన ఇండియన్ ఫుడ్, మనకి ట్రెడిషనల్ ఫుడ్డే పెట్టారండి. చాలా బాగుంది. అలాగే అరటిపండు, అటుకులు, ఇది బూరి, కొబ్బరి బూరి, జిలాబీ, అలాగే పానకం, వడపప్పు, తలక సలాడ్, చక్కగా బిర్యానీ, పన్నీర్ కూర, చక్కగా అన్నీ అండి. చక్కగా ఏంటంటే సాంబారు, ముద్దపప్పు, తర్వాత మజ్జిగ పులుసు, అంతా చాలా బాగున్నాయండి ఫుడ్. కానీ ఫుడ్ బాగుంది కానీ రేటు మాత్రం జమాయించి ఉందండి, చాలా ఎక్కువ రేటు. తర్వాత మా రేటు చెప్పొచ్చో చెప్పకూడదో తెలియదు కానీ రేటు మాత్రం చాలా ఎక్స్పెన్సివ్గా ఉంది. అలాగే కంద వేపుడు అండి, చూసారా కంద వేపుడు చక్కగా ఎంత చక్కగా తురిమారండి, చక్కగా తురిమేసి పెట్టారు. అలాగే పచ్చడి కూడా, రోటి పచ్చడి కూడా పెట్టారండి. అలాగే వడ రోటి పచ్చడి ఏంటంటే బీరకాయ కొత్తిమీర రోటి పచ్చడి అండి. అన్నీ ఒకే అరిటాకు వేసి వడ్డించారు కదా, అని ఏది ఏది అని తెలియట్లేదు అనమాట. కానీ చాలా బాగుందండి ఫుడ్ మాత్రం. గాజు సీసాలతోని వాటర్ అండి, ప్లాస్టిక్ అస్సలు లేదు, చాలా బాగుంది. ఓకేనండి, మళ్ళీ చూసేయండి. ఇలాగ కొన్ని ఫోటోలు కూడా యాడ్ చేశాను, చూసేయండి. ఇలాగ చప్ పుల్కా కూడా పెట్టారు. మా మనవడికి నేను తినిపిస్తూ నేను తిన్నాను అనమాట. ఇదండి మా పాపకు వీడియో తీయమంటే తీసింది అన్నమాట. ఇది అదే బగారా రైస్ అంటారు కదా, అదే వెజిటేబుల్ పులావ్. అది చింతకాయ పులుసు, చింతకాయ పులిహోర అండి, చాలా బాగుందండి చింతకాయ పులిహోర. నేను ఒకసారి ట్రై చేసి మీకు చూపిస్తాను, చాలా బాగుంది. ఓకేనండి, అయితే మీరు చూసేయండి. మీ వీడియో కానీ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి ఎలా ఉందో ఏంటో. ఓకేనండి.
కొన్ని ఫోటోలు కూడా దిగామండి. చాలా బాగుంది అక్కడ సీనరీలు అన్ని బాగా, ఆ దేవుడు, ఇత్తడి వినాయకుడు చక్క మంచి బాగున్నాయి. అందుకని అక్కడ కొన్ని ఫోటోలు దిగామండి. ఆ ఎలా ఉన్నాయి చెప్పండి. అలాగే ఈ వీడియో ఇంతటితో సమాప్తం. మళ్ళీ కొత్త వీడియోతో, మీ కొత్త సబ్జెక్ట్తో, కొత్త వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. Bye bye, see you.